Welcome to G R Vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటేనే మన కైట్స్కు ప్రత్యేకత, పతంగులకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ విధంగా సంక్రాంతి పండుగ వస్తున్న సమీపంలో ఒక నెల రోజుల ముందుగానే పతంగులకు గిరాకీ వస్తుంది. పతంగులు భవనాల మీద, అదేవిధంగా గ్రౌండ్లో కూడా ఎక్కడ చూసినా కూడా పతంగులు ఎగరవేస్తూ ఉంటారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ముఖ్యంగా పెద్ద ఎత్తున కైట్స్ ఎగరేస్తారు. ఈ విధంగా కైట్స్ షాపు యజమాని మరిన్ని విషయాలు అడిగి ఈ కైట్స్ పతంగుల గిరాకీ ఎలా ఉంది పండగ సందర్భంగా, ఈ విధంగా ఎంత పెద్ద మోతాదులో తీసుకుంటున్నారు, వాటి గురించి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడ ఉండేది?
అన్న నమస్తే అన్న. హేమంత్ అన్న, బోడుప్పల్.
పతంగులు ఎప్పుడు ఇక్కడే కొంటారా?
ఈయన టూ ఇయర్స్ నుంచి కొంటాం ఈయన.
అంటే క్వాలిటీ ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయా?
మంచిగా అమ్ముతాడు అన్న, క్వాలిటీ ఉంటాయి ఇక్కడ. ఈడికి వస్తాం ఎప్పుడైనా. అన్న
ఇక్కడ సంక్రాంతి రోజే ఎగరేస్తారా ఎట్లా?
డిసెంబర్ నుంచి స్టార్ట్ చేస్తాం మన అందరం కలిసి, దోశలు అందరం కలిసి డిసెంబర్ నుంచి స్టార్ట్ చేస్తాం.
ఓకే, ఎన్ని రకాల పతంగులు ఎగరేస్తారు?
మేము ఒక ఫైవ్ సిక్స్ టైప్స్ ఎగరేస్తాం మనం.
అవి కూడా అవన్నీ కూడా ఇక్కడే కొంటారా?
ఈయనే కొంటాం మన అన్న దగ్గరనే కొంటాం.
ధరలు ప్రైజెస్ ఎట్లా ఉంటాయి?
ప్రైజెస్ మన బడ్జెట్లు ఉంటాయి అన్న, నెగోషియబుల్ ప్రైజెస్ ఉంటాయి మొత్తం ఇక్కడ.
Thank you అన్న.
Thank you.
Yeah నమస్తే సార్, నా పేరు లక్ష్మణ్.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ బోడుప్పల్ బృందావన కాలనీలో ఉంటాను.
పతంగులు ఇక్కడే కొంటారు ఎప్పుడు?
ఇప్పుడు రెగ్యులర్ ఇక్కడే కొంటాము, మంచిగా చౌకగా వస్తాయి. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. వెరైటీ వెరైటీ ఐటమ్స్ ఉంటాయి. సో మేము ఏంటంటే ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడనే తీసుకొని మంచిగా పండుగ బాగా ఎంజాయ్ చేస్తాం.
ధరలు ఎలా ఉన్నాయి పతంగులు?
ధరలు ఓకే, రీజనబుల్ ఉంటాయి ఇక్కడ ఎక్కడైనా కానీ. మంచి మాకైతే డిస్కౌంట్లో కూడా ఇస్తారు, రెగ్యులర్ తీసుకుంటాం కదా, డిస్కౌంట్ ఇస్తారు. So we are very enjoying this festival.
Okay
మేము కూడా ఎగరేస్తామండి చాలా, ఎందుకంటే మనకు సంక్రాంతి అంటేనే పతంగుల పండుగ కదా.
ఓకే.
సో మెయిన్ అనేది బిల్డింగ్ల పైకి ఎక్కి మంచిగా పిల్లలతో ఆట ఆడుతూ పాడుతూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఎగరేస్తాం.
ఇప్పుడు చైనా మాంజా గవర్నమెంట్ బ్యాన్ చేసింది కదా, దానివల్ల ఎంత చాలా మందికి ఇబ్బంది అవుతుంది కదా. ఇప్పుడు మరి మీరు చైనా మాంజా వాడుతారా ఎట్లా?
లేదు లేదు, అసలు యాక్చువల్లీ చైనా మంజా మన దేశంలో నిషేధించాలండి, దానికి ఫుల్ సపోర్ట్ చేస్తాను. బట్ కొందరు అక్రమకంగా తెలియకుండా చాలామంది చైనా మంజా విక్రయిస్తూ చాలామంది ప్రాణాలు కూడా హరిస్తున్నారు. ఎందుకంటే మనం బైక్ మీద వెళ్తున్నప్పుడు మనం అనుకోకుండా మన మెడకు తగిలిందనుకోండి, బైక్ నుంచి కింద పడడం కానీ మెడ తగ్గడం కానీ ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకము. మేము నార్మల్గా రెగ్యులర్గా ఏదైతే ఉంటుందో వాటితో మేము పతంగులు ఎగరేస్తాం.
Thank you.
Yeah, thank you sir.
నమస్తే అన్న, మీ పేరు?
అన్నయ్య నమస్తే అన్న, నా పేరు అనిల్ అన్న.
ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు ఈ పతంగుల షాపు?
యాక్చువల్గా మేము ఒక థర్టీ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసినాం అన్న. థర్టీ ఇయర్స్ నుంచి మనం నడుస్తుంది రెగ్యులర్గా. ఇప్పుడు పెట్టి కూడా ఒక టెన్ డేస్ అవుతుంది, బాగా నడుస్తుంది, అట్లేం లేదు. ఎవ్రీ ఫెస్టివల్ మనం ఇక్కడ సెలబ్రేషన్ చేస్తాము. ప్రతి ఫెస్టివల్ని ప్రతి ఒక్క ఐటెం పెడతాం. హోలీ కానీ, రాఖీ కానీ, కైట్స్ కానీ, ఏమన్నా కంపల్సరీ క్రాకర్స్ కానీ రెగ్యులర్గా ఇక్కడనే నివేదిస్తాము.
ఓకే. ఎన్ని ఎన్ని రకాల పతంగులు అమ్ముతున్నారు?
ఉంటాయి అన్న, ఒక ట్వంటీ వెరైటీస్ ఉంటాయి. ఆల్ వెరైటీస్ కవర్ ఉంటుంది, పేపర్ ఉంటుంది, కలర్లు ఉంటుంది, మళ్ళీ ఇట్లనే ఇట్లా ప్రింటెడ్ ఉంటుంది, జర్మన్ పేపర్ కవర్ ఉంటుంది, పేపర్ ఉంటుంది, చాలా ఉంటాయి అన్న అట్లా వెరైటీ.
స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది?
స్టార్టింగ్ వచ్చేసి మన దగ్గర ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అన్న. ఫైవ్ రూపీస్ నుంచి సిక్స్టీ రూపీస్ వరకు ఉంటుంది. పౌండ్ పతంగ్, దో పౌండ్ పతంగ్ అని ఉంటుంది, ఆదా పౌండ్ ఉంటుంది, ఇంకా నార్మల్ పేపర్ కవర్ అవి ఉంటాయి అన్న.
ధరలు ఎన్ని రకాలు ఉన్నాయి అంటే పతంగులు?
మన దగ్గర ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అన్న. Five rupees, ten rupees, twenty rupees, fifteen, thirty, last sixty వరకు ఉంటుంది అన్న. అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు. అన్ని రేట్లు రీజనబుల్గా ఉంటాయి, మనం రెగ్యులర్గా అమ్ముతాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే అందరు పిల్లలు మామూలుగా కొనుక్కొచ్చి అమ్ముతారు. మేము అట్లా కాదు, ఒక సిక్స్ మంత్స్ నుంచే మేము చేపిస్తాము, దగ్గరుండి మన పిల్లలకు తోటి చేపిస్తాం కైట్స్ కానీ అట్లా. ఎందుకంటే బద్దలు కొంచెం క్రాస్ ఉన్నా కూడా మంచిగా ఉండదు, అందుకనే దగ్గరుండి చేపిస్తాం. కైట్స్ కానీ, చెరకులు కానీ, ఇట్లా మాంజలు కానీ రెగ్యులర్గా మనం చేపిస్తాము.
దారాలు ఎన్ని రకాలుగా ఉన్నాయి?
దారాలు అంటే బెస్ట్ అంటే ఇంకా ఒక త్రీ వెరైటీస్ బాగుంటుంది అన్న. గన్ మరక్ అని, కృష్ణ అని, చైనా గొట్ట అని బాగుంటుంది. ఇక మిగతా అంటే చిన్న చిన్న ఒక టెన్ ట్వంటీ రూపీస్ నార్మల్గా ఉంటాయి. ఇక పిల్లలకు అవి నడుస్తాయి కాబట్టి రెగ్యులర్గా మంచిగా.
అవి ఎంత ధరలు ఉంటాయి దారాలకు?
అవి పది రూపాయల నుంచి స్టార్ట్ ఉంటుంది, టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. మంచి అంటే మనకు సెవెంటీ ఎయిటీ రూపీస్లో కూడా మంచి క్వాలిటీ మంచి దారం కూడా ఉంటుంది అట్లా.
ఒకసారి చూపిస్తారా పతంగుల అంటే ఎన్ని రకాలుగా ఉన్నాయి?
పతంగ అంటే మన దగ్గర ఇక ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అన్న. ఇక అన్న స్టార్టింగ్ అంటే మన స్టార్టింగ్ అంటే ఇది ఫైవ్ రూపీస్ అన్న మన దగ్గర.
ఓకే.
ఇక ఇది వచ్చేసి సిక్స్ రూపీస్, మంచి క్వాలిటీ ఉంటాయి. టెన్ రూపీస్ కైట్స్ ఏమా ఇక ఈ పది రూపాయలకు వస్తాయి మన దగ్గర. ఈ పదిహేను రూపాయలు ఇవి వేరేది నాన్న.
ఓకే.
ఇక మంచి వెరైటీస్ అంటే కొంచెం ఫ్యాన్సీ ఐటమ్స్ అంటే ఇట్లా ఈగల్ లాగా ఉంటాయి, ఇప్పుడు లేటెస్ట్గా నడుస్తుంది. అంటే ఇది వచ్చేసి మన దగ్గర సిక్స్టీ సెవెంటీ రూపీస్కి అట్లా వచ్చేస్తుంది.
ఇదెంత? ఓకే.
ఇది వచ్చేస్తుంది మనకు హండ్రెడ్ రూపీస్ అట్లా ఉంటుంది. ప్లాస్టిక్ చెరకు ఉంటే చిన్న పిల్లల కోసం అని చెప్పి థర్టీ రూపీస్ ఉంటుంది. కొంచెం మంచిగా అంటే ఇట్లా కొంచెం పెద్దదంటే సెవెంటీ ఎయిటీ రూపీస్లో అట్లా వచ్చేస్తుంది. రీజనబుల్ ప్రైస్ అమ్ముతాము, రెగ్యులర్గా అమ్ముతాం కాబట్టి మనం ఇక్కడనే ఉంటాం, లోకల్ కాబట్టి మనం తక్కువ రేటుకి అమ్ముతాం, మంచిగా ఉంటాయి. మనం ఏంటంటే డైరెక్ట్ చేపిస్తాం కాబట్టి మనకు తక్కువకి వస్తాయి, అందుకని మనం కూడా రీజనబుల్గానే అమ్ముతాం.
చైనా మాంజా ప్రభుత్వం నిషేధించింది కదా పూర్తిగా, మీరు ఏమైనా అమ్ముతారా మరి ఎట్లా?
నా యాక్చువల్ ఏంటంటే చైనా మాంజా మొత్తం బ్యాన్ చేసినారు కాబట్టి ఇప్పుడు దాన్ని కూడా మేము కూడా ఏం పెద్ద పట్టించుకోలేదు. అంతకుముందు కంటే అప్పుడు ఎప్పుడో స్టార్టింగ్లో ఉండే, కానీ అప్పటి నుంచి గవర్నమెంట్ ఎప్పుడైతే బ్యాన్ చేసిందో అప్పటి నుంచి మేము కూడా అమ్ముడు పని చేసినాం. ఇప్పుడు అయినా కూడా కస్టమర్స్ కూడా అందరికీ కూడా నాలెడ్జ్ పెరిగిపోయింది, ఎవరు వాడట్లేరు.
ఓకే.
ఇంతకుముందు కంటే అందరు అడిగారు కానీ ఇప్పుడు ఎవరు అడగట్లేరు, అందరూ దారం మాంజానే అడుగుతారు. ఇప్పుడు బెస్ట్ మంచిగా అంటే ఇప్పుడు స్కై కింగ్ అని, మయూర్ గోల్డ్ అని అలాంటి మంచి మాంజాలు వచ్చినాక ఇంకా దాన్ని ఎవరు యూజ్ చేయడం కూడా లేరు. కాటన్ మాంజాలు మంచిగా నడుస్తున్నాయి అట్లా.
ఇప్పుడు అయినా కూడా ఇక్కడ చాలా మంది ఇబ్బందుల పాలవుతారు కదా ఇక్కడ పతంగులు ఎగరేస్తూ. హైదరాబాద్ పరిసర ప్రాంతాలను ఉప్పల్లో కూడా జరిగింది నిన్న మొన్న ఘటన.
అవునవును, యాక్చువల్గా ఏంటంటే
ఎట్లా అమ్ము అమ్ముతుర్రా ఇంకా కూడా?
ఇంకా అంటే మన దగ్గర అయితే ఇప్పుడు ఆల్రెడీ బ్యాన్ చేసిన పోలీస్ వాళ్ళు కూడా రోజు డైలీ ఒక టూ త్రీ టైమ్స్ వచ్చి విజిట్ అయ్యి చెక్ చేసి వెళ్తున్నారు. ప్రతి ఒక్క షాప్ వచ్చి చెక్ చేసి వెళ్తున్నారు. మంచిగా ఉంది. మేము కూడా చెప్పేది ఏంటంటే అది వాడడం కంటే అది వేస్ట్, దాంతో పిల్లలకు ఇబ్బంది, రోడ్డు మీద పోయే పబ్లిక్కి ఇబ్బంది, ప్లస్ ఇంకోటి బర్డ్స్కి కానీ దానికి కానీ చాలా ఇబ్బంది. ఇంకోటి ఆ వైర్లకు టచ్ అయిపోయి వైర్లు జాయింట్ అయిపోయి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. దానికంటే బెస్ట్ థ్రెడ్ మాంజా చాలా బాగుంటుంది. ఇంకా ఆ వైర్ మాంజాను కూడా కట్ చేసేలాగా కూడా ఇప్పుడు వచ్చినాయి, అంత చాలా బాగున్నాయి ఇప్పుడు అట్లా.
ఇంకా ఎప్పుడు సంక్రాంతి పండుగ సందర్భంగా ఎలా ఉంది పతంగులకు మీకు గిరాకీ ఎలా ఉంది?
ఈసారి ఓకే, గవర్నమెంట్ మంచిగానే హాలిడేస్ కూడా ఇచ్చినది. ఇంతకుముందు two three times two three days అట్లా ఉంటుండే. ఇప్పుడు వారం రోజులు దాకా వచ్చినాయి కాబట్టి పర్లే, ఇప్పుడు not bad, బాగానే ఉంది సేల్, పర్లే మంచిగానే ఉంది. ఓకే,
ఇంకా అడ్రస్ ఎక్కడ ఇది చెప్తారా?
ఇది మనది బోడుప్పల్ దగ్గర ఈ R B M hospital Lotus Lab school ఉంటుంది, దాని పక్కనే మనము పక్కన వైన్స్ ఉంటుంది, శివ వైన్స్ అని మన మెయిన్ అడ్రస్. ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడనే పెడతాము, ఇప్పుడు కాదు థర్టీ ఇయర్స్ నుంచి పెడతాం. ప్రతి ఒక్క ఫెస్టివల్ ఇక్కడనే సెలబ్రేట్ చేస్తాం మేము. అన్ని వెరైటీస్ ఉంటాయి, హోలీ కానీ, క్రాకర్స్ కానీ, కైట్స్ కానీ, రాఖీ కానీ, ప్రతి ఒక్క సీజన్ బిజినెస్ చేస్తాం.
ఇవి మన సంక్రాంతి పండుగ సందర్భంగా ఇక్కడ రక అన్ని రకాల పతంగులు లభిస్తాయని ఇక్కడ పతంగులు నిర్వహిస్తున్న అనిల్ గారు చెప్తున్నారు. ఇవి ఇక్కడ ఐదు రూపాయల నుంచి చూసుకుంటే కైటు పతంగి ఒకటి అరవై డెబ్బై రూపాయల వరకు ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి. ఈ విధంగా వివిధ రకాల పతంగులను అమ్ముతున్నట్టుగా ఇక్కడ చూపించడం జరిగింది. ఈ విధంగా సంక్రాంతి పండుగ సందర్భ సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడ కైట్ ఎగరేయడానికి గాను ఇక్కడికి వచ్చి కొన్ తీసుకొని కొనుక్కొని వెళ్తున్నట్టుగా చూడొచ్చు సంక్రాంతి పండుగ సందర్భంగా.
కృష్ణ.
చూస్తూనే ఉండండి G R Vidhata news. Cameraman Srikanth, journalist Sai Mallesh.